Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగులో మనం చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ని హిందీలో ఎలా చెప్పాలనేది నేర్చుకోబోతున్నాం. ఇది చాలా చాలా యూస్ఫుల్ స్ట్రక్చర్ అనమాట. వీడియో చివరి వరకు చూడండి. ఇదేంటి అంటే చూడండి, నువ్వు ఇలా చేస్తావు అని నాకు అనిపిస్తుంది, నువ్వు ఇలా చేస్తావు అని నేను అనుకుంటున్నాను, ఓకే, బహుశా నువ్వు ఇలా చెయ్యొచ్చు. ఇలా చెప్పే సందర్భంలో ఎలా చెప్పాలి? మీరు మీ కలీగ్తో అంటున్నారన్నమాట. ఏమనంటే రేపు నువ్వు ముంబై వెళ్ళొచ్చు మీటింగ్ కోసం, అంటే అవకాశం ఉందన్నమాట. అంటే మిగిలిన కలీగ్స్ అందరూ కూడా, మిగిలిన స్టాఫ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాజెక్ట్లో బిజీగా ఉన్నారు. ఒక పర్సన్ మాత్రం కొద్దిగా అతనికి ప్రాజెక్ట్ లేదనమాట. సో అలాంటప్పుడు బహుశా నువ్వు రేపు ముంబై వెళ్ళొచ్చు, అవకాశం ఉంది, ఎందుకంటే మిగిలిన వాళ్ళందరికీ పని ఉంది, నీకు ఒక్కడికి పని లేదు కాబట్టి నిన్ను పంపించవచ్చు, నేను మేనేజ్మెంట్ నిన్ను పంపించవచ్చు. సో ఇలా నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు వెళతావని నాకు అనిపిస్తుంది, ఓకే, బహుశా నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇలా భవిష్యత్తులో ఒక విషయం జరుగుతుంది అని మనకి పూర్తిగా అవగాహన లేనప్పుడు, సందేహం ఉన్నప్పుడు మనం దీన్ని ఎలా చెప్పాలి? ఓకే, బహుశా నువ్వు పరీక్షలో పాస్ అవుతావు అనిపిస్తుంది నాకు, పరీక్షలో పాస్ అవుతావని అనిపిస్తుంది, నేను అనుకుంటున్నాను నువ్వు పాస్ అవుతావని. దీని మీద నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ వర్బ్కి ఎప్పుడు కూడా మనం ఓ యాడ్ చేస్తూ ఉంటాం అనమాట. ఓ, జావో, ఆవో, ఖావో, ఇలా ఓ యాడ్ చేస్తూ ఉంటాం. ఓకే, అంటే సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో మనం ఏం చెప్పుకున్నాం? జావోగే, ఆవోగే, ఖావోగే అని చెప్పుకున్నాం కదా. దాంట్లో ఉండే గేని తీసేస్తే జావో, ఆవో, ఖావో అని చెప్తాం కదా. ఇలా యాడ్ చేస్తాం అనమాట. ఎగ్జాంపుల్స్ అనేది చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి, షాయద్ తుమ్ కల్ హైదరాబాద్ జావో. ఇక్కడ చూసారా చివరిలో జావో, జావో గేలో గే తీసాం అనమాట, జావో అంటున్నాం. షాయద్ తుమ్ హైదరాబాద్ జావో అంటే అర్థం ఏంటి? బహుశా నువ్వు హైదరాబాద్ వెళ్ళొచ్చు అని అర్థం అనమాట. అంటే మనకు డౌట్ ఉంది, అక్కడ డౌట్ ఉంది కాబట్టి బహుశా అని చెప్పడం కోసం షాయద్ యూజ్ చేసాం మనం. షాయద్ బహుశా, తుమ్ నువ్వు, ఓకే, కల్ రేపు, హైదరాబాద్ జావో రేపు హైదరాబాద్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, వెళ్ళడానికి అవకాశం ఉంది, ఛాన్స్ ఉంది అని మనం చెప్తున్నాం అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, హో సక్తా హై కి తుమ్ షామ్ కో మేరే ఘర్ ఆవో. హో సక్తా హై, హో సక్తా హై అనేది ఏదైతే ఉందో, ఈ హో సక్తా హై ఏం చెప్తుంది అంటే ఏదైనా ఒక విషయం జరగొచ్చు అని చెప్తుంది అనమాట. ఓకే, హో సక్తా హై కి జరగొచ్చు ఏంటంటే తుమ్ నువ్వు, షామ్ కో సాయంత్రం, మేరే ఘర్ మా ఇంటికి, ఆవో రావచ్చు. ఓకేనా, ఇక్కడ ఆవో గే, యాక్చువల్గా ఆవో గే అంటే వస్తావు అని కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మనం. కానీ ఇక్కడ ఏం చేస్తాం మనం, ఆవో గేలో ఈ గేని రిమూవ్ చేస్తాం అనమాట. ఓకే, ఆవోగే అంటే వస్తావు అని అర్థం. అది సింపుల్ ఫ్యూచర్ టెన్స్లో చెప్తాం మనం. ఎప్పుడైతే మనం ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నామో ఏమంటున్నాం మనం ఇక్కడ ఆవో అంటున్నాం అనమాట. ఓకే, హో సక్తా హై, హో సక్తా హై అంటే కావచ్చు, నువ్వు మా ఇంటికి రావచ్చు సాయంత్రం, సాయంత్రం నువ్వు మా ఇంటికి రావచ్చు, వచ్చే అవకాశం ఉంది, రావడానికి అవకాశం ఉంది అని చెప్పే సందర్భంలో ఈ విధంగా చెప్తాం అనమాట. నెక్స్ట్ చూడండి, సంభవ్ హై కి తుమ్ యహ్ కామ్ అకేలే పూరా కరో. సంభవ్ హై, సంభవ్ హై అంటే జరగవచ్చు. ఓకే, సంభవ్ హై, హో సక్తా హై, సింపుల్గా చెప్పాలంటే హో సక్తా హై అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా, హో సక్తా హై కి జరగడానికి ఛాన్స్ ఉంది. కీ ఏంటంటే తుమ్ నువ్వు, యహ్ ఈ, కామ్ పని, కామ్ అంటే పని, అకేలే, అకేలే అంటే ఒంటరిగా, పూరా కరో, పూరా కరో అంటే పూర్తి చెయ్యొచ్చు. ఓకే, సంభవ్ హై నువ్వు ఈ పని ఒంటరిగా పూర్తి చేయడానికి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది అని చెప్పే సందర్భం అన్నమాట. పూర్తి చేసే అవకాశం ఉంది, నువ్వు ఈ పని ఒంటరిగా పూర్తి చేసే అవకాశం ఉంది. సంభవ్ హైకి తుమ్ యా కామ్ అకేలే పూరా కరో, పూరా కరో. నెక్స్ట్ లగ్తా హై, లగ్తా హై అంటే అర్థం ఏంటంటే అనిపిస్తుంది అని అర్థం అనమాట. ముజే లగ్తా హై అంటే నాకు అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? తుమ్ పరీక్ష కే లియే అచ్చి తరహ పడో. తుమ్ నువ్వు, ఓకే తుమ్ అంటే నువ్వు, పరీక్ష కే లియే పరీక్ష కోసం, పరీక్ష కే లియే అంటే అర్థం ఏంటి? పరీక్ష కోసం. ఓకే, అచ్చి తరహ్, అచ్చి తరహ్ అంటే బాగా. ఓకే, చదువుతావు, చదువుతావు, పడో. ఓకే, అనిపిస్తుంది, లగ్తా హై, లగ్తా హై అంటే అర్థం ఏంటి? అనిపిస్తుంది అని అర్థం. లగ్తా హై కీ అంటే అనిపిస్తుంది. ఏంటంటే తుమ్ పరీక్ష కే లియే అచ్చి తరహ పడో, నువ్వు పరీక్ష కోసం బాగా చదువుతావని, బాగా చదువుతావని. క్లియర్ అంటే అర్థమైందా? నెక్స్ట్ ఇక్కడ పడోగేలో గే తీసాం అనమాట. పడోగే పడోగి, అమ్మాయి అనుకోండి పడోగి అంటాం మనం. ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో ఆమె లేడీ అయితే పడోగి అంటాం, జెంట్ అయితే ఏమంటాం? పడోగే అంటాం. ఓకే, నువ్వు పరీక్ష కోసం బాగా చదువుతావని నాకు అనిపిస్తుంది అని చెప్తున్నాం ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ షాయద్ తుమ్ దివాళీ పర్ నయే కపడే ఖరీదో. షాయద్, షాయద్ అంటే బహుశా, తుమ్ నువ్వు, దివాళీ పర్ దీపావళికి, దీపావళికి, నయే కపడే, కపడే అంటే బట్టలు, నయే కపడే అంటే కొత్త బట్టలు, ఖరీదో, ఖరీదో అంటే కొంటావు, కొనొచ్చు అని అర్థం అనమాట. షాయద్ బహుశా, షాయద్ బహుశా. ఓకే, తుమ్ నువ్వు, దివాళీ పర్ దీపావళికి, నయే కొత్త, కపడే బట్టలు, ఖరీదో కొంటావు, బహుశా నువ్వు కొనొచ్చు, కొనొచ్చు, కొనడానికి ఛాన్స్ ఉంది అని అర్థం అనమాట. ఓకే, కొనడానికి ఛాన్స్ ఉంది అని అర్థం వస్తుంది. నెక్స్ట్ హో సక్తా హై, హో సక్తా హై అంటే కావచ్చు. కీ ఏంటంటే తుమ్ ఆజ్ రాత్ కో, నువ్వు ఈరోజు రాత్రి, వహ్ ఫిలిం దేఖో, ఆ ఫిలిం చూడొచ్చు, చూడడానికి అవకాశం ఉంది. ఓకే, హో సక్తా హై అంటే అర్థం ఏంటి? బహుశా జరగొచ్చు అని అర్థం అనమాట. హో సక్తా హై అంటే అవ్వచ్చు, అవ్వచ్చు, ఏమవ్వచ్చు? ఓకే, నువ్వు, తుమ్, తుమ్ నువ్వు, ఆజ్ రాత్, ఆజ్ రాత్ అంటే ఈరోజు రాత్రి. ఓకే, వహ్ ఆ ఫిల్మ్, ఫిల్మ్ అంటే సినిమా. ఓకే, చూస్తావేమో చూడొచ్చు, చూస్తావేమో లేదా చూడొచ్చు, దేఖో అంటాం అనమాట. అగర్ సమజ్ నా ఆయే తో ఓకే షాయద్ తుమ్ దోబారా పూచో. ఓకే, అగర్ ఒకవేళ, సమజ్ నా ఆయే అర్థం కాకపోతే, సమజ్నా అంటే అర్థం ఏంటంటే అర్థం చేసుకోవడం అనమాట. సమజ్ ఆనా అంటే ఎరుకలోనికి రావడం లేదా అర్థం చేసుకోవడం అని అర్థం వస్తుంది. సమజ్ నా ఆయే తో ఒకవేళ అర్థం కాకపోయినట్టయితే, షాయద్ బహుశా, తుమ్ దోబారా పూచో నువ్వు ఇంకొకసారి అడగొచ్చు, అడగడానికి ఛాన్స్ ఉంది, ఛాన్స్ ఉంది అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, అగర్ ఒకవేళ, ఓకే, సమజ్ నా ఆయే అంటే అర్థం కాకపోతే, అర్థం కాకపోతే, ఓకే, తో అప్పుడు, షాయద్ బహుశా, తుమ్ నువ్వు, దోబారా అంటే మరొక్కసారి, పూచో అడగొచ్చు, నీకు అర్థం కాకపోతే బహుశా మరొకసారి అడగొచ్చు నువ్వు, అడగొచ్చు నువ్వు. ఓకే, అలా అడగడానికి ఛాన్స్ ఉంది అని అర్థం అనమాట. నెక్స్ట్ సంభవ్ హై, సంభవ్ హైకి తుమ్ అగలే మహీనే అప్నే దోస్త్ సే మిలో. సంభవ్ హై అంటే ఛాన్స్ ఉంది, కి ఏంటి దేనికి ఛాన్స్ ఉంది, తుమ్ అగలే మహీనే నువ్వు వచ్చే నెల, అప్నే దోస్త్ సే మిలో నువ్వు మీ స్నేహితుడిని కలిసే ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది అని అర్థం వస్తుంది అనమాట. సంభవ్ హై అంటే సంభవ్ హై, హో సక్తా హై. ఓకే, అంటే అర్థం ఏంటంటే జరగడానికి అవకాశం ఉంది అని అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. హో సక్తా హై కూడా యూజ్ చేయొచ్చు, సంభవ్ హై బదులు హో సక్తా హై కూడా యూజ్ చేయొచ్చు. హో సక్తా హైకి తుమ్ అగలే మహీనే అప్నే దోస్త్ సే మిలో అంటే నువ్వు వచ్చే నెల నీ స్నేహితుడిని కలవచ్చు, కలవచ్చు, ఛాన్స్ ఉంది. నెక్స్ట్ లగ్తా హై, లగ్తా హై అంటే అనిపిస్తుంది. ఓకే, ఆజ్ తుమ్ బాహర్ ఖానా ఖావో, ఖావోగే అంటే తింటావు అని చెప్తాం అనమాట. ఇక్కడ లగ్తా హై తీసేసేయండి, తీసేసి సింపుల్గా ఇక్కడ ఖావోగే, గే కూడా యాడ్ చేయండి. ఓకే, సో ఆజ్ తుమ్ బాహర్ ఖానా ఖావోగే అంటే అర్థం ఏంటి, నువ్వు ఈరోజు బయట తింటావు, బయట తింటావు అని చెప్తున్నాం, స్ట్రాంగ్గా చెప్తున్నాం. అంటే you will eat outside today అని చెప్పాలనుకున్నప్పుడు మనం ఖావోగే అంటాం అనమాట. బాహర్ ఖానా ఖావోగే అంటాం. అర్థమైందా? అదే మీరు ఎప్పుడైతే డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారో, డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తుడు ఏం చేస్తామంటే లగ్తా హై, లగ్తా హై లేదా హో సక్తా హై, షాయద్ ఇలా ఇవి యాడ్ చేస్తాం. ఎప్పుడైతే మీరు అనుమానంగా చెప్తున్నారో గే తీసేస్తారు అన్నమాట. గే తీసేస్తే లగ్తా హై ఆజ్ తుమ్ బాహర్ ఖానా ఖావో, ఖావో అంటారనమాట. అంటే నువ్వు అనిపిస్తుంది నువ్వు ఈరోజు బయట భోజనం తింటావు అని, తింటావు అని. అర్థమైందండి? ఓకే, సో ఈ విధంగా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ షాయద్ తుమ్ ఉసే సబ్ కుచ్ సచ్ బతావో. షాయద్ బహుశా, తుమ్ నువ్వు, ఉసే అతనికి లేదా ఆమెకి, సబ్ కుచ్ అంతా, సచ్ అంటే నిజం అంతా, సచ్ అంటే నిజం అనమాట. ఓకే, సచ్ అంటే ఏంటి? నిజం, సచ్ నిజం. ఓకే, బతావో, బతావోగే లేదా బతావోగి అని చెప్పాలనుకున్నప్పుడు బతావోగే, బతావోగేలో గేలు గీలు తీస్తారనుకోండి, బతావో అంటే చెప్పొచ్చు, చెప్పడానికి ఛాన్స్ ఉంది. ఓకే, బహుశా నువ్వు ఆమెకు లేదా అతనికి నిజం అంతా చెప్పేస్తావు అంటే నువ్వు నిజం చెప్పడానికి ఛాన్స్ ఉందన్నమాట, ఛాన్స్ ఉంది అని మనం ఇక్కడ చెప్తున్నాం. ఓకేనా? సో ఈ విధంగా మనం ఈరోజు చాలా మంచి స్ట్రక్చర్ ఒకటి చెప్పుకున్నాం. అంటే ఎదుటి వాళ్ళు నువ్వు ఇలా చెయ్యొచ్చు, ఓకే, నువ్వు రేపు మీటింగ్కి వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఛాన్స్ ఉంది, నీకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు యాక్చువల్గా ఒక ఆఫీస్లో, కాబట్టి నువ్వు రేపు వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలా ఏదైనా ఛాన్స్ ఉంది, నువ్వు ఇలా చేయడానికి ఛాన్స్ ఉంది, నువ్వు పాస్ అవ్వచ్చు. शायद తుమ్ పాస్ హో జావో అంటే అర్థం ఏంటి? నువ్వు బహుశా పాస్ అయిపోవచ్చు, పాస్ అయిపోవచ్చు అంటే అక్కడ డౌట్, అంటే మనకు పూర్తిగా ఏం చెప్పట్లేదు, ఇంకా రిజల్ట్ రాలేదు యాక్చువల్గా. రాసిన దాన్ని బట్టి నువ్వు ఇవన్నీ రాశానని చెప్తున్నావు కదా, ఎగ్జామ్లు ఇవన్నీ అటెంప్ట్ చేశానని చెప్తున్నావు కదా, అంటే నువ్వు పాస్ అయిపోవచ్చు, పాస్ అయిపోవచ్చు. అలా మనం చెప్పేటప్పుడు హో సక్తా హై కి, హో సక్తా హై కి తుమ్ పాస్ హో జావో, నువ్వు పాస్ అవ్వచ్చు, పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సంభవ్ హై కి తుమ్ పాస్ హో జావో, నువ్వు పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. ఓకే, అలాగే లగ్తా హై అనిపిస్తుంది, లగ్తా హై అనిపిస్తుంది, లగ్తా హై కి తుమ్ పాస్ హో జావో అంటే నువ్వు పాస్ అవుతావు అని అనిపిస్తుంది. ఓకే, మే చాతా హూ కి తుమ్ పాస్ హో జావో, నువ్వు పాస్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఓకే, నువ్వు పాస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మే ఆశా కర్తా హూ, నేను ఆశిస్తున్నాను, నేను ఆశిస్తున్నాను కి తుమ్ పాస్ హో జావో, నువ్వు పాస్ అవుతావు నేను ఆశిస్తున్నాను. అలాగే ముజే ఉమ్మీద్ హై, నాకు ఆశ ఉంది, నాకు కోరిక ఉంది. ఏంటది? తుమ్ పాస్ హో జావో, నువ్వు పాస్ అవ్వాలని, నువ్వు పాస్ అవ్వాలని. అలా ఎదుటి వాళ్ళు ఏదైనా చెయ్యాలని మనం కోరుకుంటున్నా, మనం ఆశపడుతున్నా, మనం ఆశిస్తున్నా, లేదా మనకు అనిపిస్తున్నా, ఓకే, జరగడానికి ఛాన్స్ ఉంది అని బహుశా ఇలా జరగవచ్చు అని చెప్తున్నా, వీటన్నిటికీ కూడా ఈ స్ట్రక్చర్ అనేది యూజ్ అవుతుందన్నమాట. చాలా చాలా సింపుల్. తుమ్ తర్వాత ఓ యాడ్ చేస్తారన్నమాట. వెర్బ్ ఏదైతే ఉందో ఓ యాడ్ చేస్తారు. పాస్ హో జావో, ఓకే, ముంబై జావో, ఓకే, జల్దీ ఆవో, నువ్వు తొందరగా వస్తావని నేను అనుకుంటున్నాను. ముజే లగతా హై కి తుమ్ జల్దీ ఆవో అంటే నువ్వు తొందరగా వస్తావని నేను అనుకుంటున్నాను. అర్థమైందా మీకు? అలా సింపుల్గా ఓ యాడ్ చేస్తారనమాట. ఓకే, షాయద్ తుమ్ జల్దీ ఆవో, నువ్వు తొందరగా వచ్చేయచ్చు, నువ్వు తొందరగా వచ్చేయచ్చు, ఓకే, ఛాన్స్ ఉంది అని చెప్పే సందర్భం. క్లియరా? సో ఇలాంటి సెంటెన్సెస్ మీరు కూడా మరికొన్ని ఈ వీడియో క్రింద కామెంట్లో పోస్ట్ చేయండి. ఓకే, అంటే ఎదుటి వాళ్ళను నువ్వు ఇలా చేయొచ్చు, ఇలా చేయడానికి ఛాన్స్ ఉంది, నువ్వు ఇలా చేస్తావని అనుకుంటున్నాను, నేను ఆశిస్తున్నాను అని చెప్పే సందర్భంలో కొన్ని సెంటెన్సెస్ మీరు కామెంట్స్లో పోస్ట్ చేయండి. అలాగే మీరు హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మాత్రం VRR Tutorials is the best option. ఎందుకంటే మాకు హిందీ టీచ్ చేయడంలో, తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేయడంలో 10 years of experience ఉంది. ఇప్పటికి కొన్ని వేల మందికి మేము హిందీ టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్తో ఒక 3 months time మీరు మాకు ఇచ్చారంటే డైలీ ఒక 1 hour class తీసుకుంటాం, 1 hour మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. ప్రతిరోజు జరుగుతున్న క్లాసెస్ని రికార్డ్ చేస్తే రికార్డెడ్ సెషన్స్ మీకు పంపిస్తాం. మీరు ఏ క్లాస్ అని మిస్ అయినా కూడా ఇబ్బంది లేకుండా. అలాగే ఈ 2 hours 1 hour class 1 hour practice తర్వాత కూడా మేము మీకు హోంవర్క్స్ ఇస్తూ ఉంటాం. ఓకే, మీరు చిన్న చిన్న హోంవర్క్స్ ఇస్తూ ఉంటాం, అవి మీరు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీరు హిందీ లాంగ్వేజ్ టచ్లో ఉంటా ఉంటారు. సో అలా కంప్లీట్గా సపోర్ట్ ఇస్తూ ఉంటాం, మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాం. ఇలా లైవ్ సెషన్స్ ఉంటాయన్నమాట. లైవ్ సెషన్స్ ఉంటాయి, చక్కగా మీరు మాతో మాట్లాడొచ్చు, లైవ్లో మీరు మాతో మాట్లాడొచ్చు. మీరున్న చోటు నుంచే చక్కగా ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఒకవేళ మీ టైం మీ చేతిలో ఉండదు అనుకున్నప్పుడు మీరు చక్కగా వీడియో క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. అంటే రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి.
ఆల్రెడీ మేము స్టూడెంట్స్ టీచ్ చేసిన రికార్డెడ్ సెషన్స్ అన్నీ కూడా day by day, day by 1, day 1, day 2, day 3 అలా మొత్తం కంప్లీట్గా ఒక కోర్స్ అంతా కూడా రికార్డ్ అయి ఉంటుందన్నమాట. ఆ రికార్డెడ్ వీడియో సెషన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. వీడియో కోర్స్ ఉంటుంది. ఓకే, ఆ కోర్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. అదేంటంటే మీకు వీలున్నప్పుడు మేము వీడియోస్ పంపించేస్తాం మీకు ఒక ఆర్డర్ వైజ్. ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ ఉండొచ్చు అనమాట. దాంట్లో మేము స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయినా ఆ ఇంటరాక్టివ్ సెషన్స్ కాబట్టి వాళ్ళు అడిగే డౌట్స్, మేము ఇచ్చే ఆన్సర్స్, అలా మీరు క్లాస్లో ఉన్నట్టుగానే చాలా చక్కగా మీరు నేర్చుకోవచ్చు అనమాట. ఓకే, సో ఒకవేళ మీ టైం మీ చేతిలో ఉండదు అనుకున్నప్పుడు మాత్రం అలా చేయొచ్చు. ఒకవేళ మీకు టైం వీలవుతుంది ఒక టైంకి ప్రతిరోజు అనుకుంటే మాత్రం ఆన్లైన్ క్లాసెస్ అనేది the best option అనమాట. ఇప్పటికే అలా చాలామందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకు ఉంది. వాళ్ళందరూ సక్సెస్ఫుల్గా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో కమ్యూనికేట్ అవుతున్నారు. అలాగే ఏపీ తెలంగాణలో హయ్యెస్ట్ రేటింగ్ ఉన్న ఇన్స్టిట్యూట్ అనమాట మంది. అంటే ఎక్కువ మంది 5 స్టార్ రేటింగ్ ఇచ్చి పాజిటివ్ రివ్యూస్ ఇచ్చిన ఇన్స్టిట్యూట్ మంది. ఒకవేళ నేను స్లోగా నేర్చుకుంటాను సార్, నేను 1 అవర్ కూడా నేను క్లాసెస్ అవి కూడా చూడడానికి నాకు వీలవదు, ఓకే, నేను స్లోగా నేర్చుకుంటాను అనుకున్నట్టయితే కేవలం 1 ఇయర్కి 99 రూపీస్తో ఒక వాట్సాప్ గ్రూప్ కూడా అవైలబుల్గా ఉంది. దీంట్లో ఏంటంటే ప్రతిరోజు మేము మీ వాట్సాప్కే కొన్ని హిందీ పదాలు, వాక్యాలు పంపిస్తూ ఉంటాం. అవి చూస్తూ చక్కగా మీరు ఒక 1 ఇయర్ ఆఫ్ టైంలో చాలా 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 నేర్చుకోవచ్చు అనమాట. ప్రతిరోజు హిందీ లాంగ్వేజ్ టచ్లో ఉండొచ్చు. ఓకే, అంటే మీకు నేర్చుకోవాలనే తపన ఉండాలి, కానీ మా దగ్గర కంప్లీట్గా ఆన్లైన్ courses అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, మీరు ఆన్లైన్ కోర్సెస్ అటెండ్ అవ్వలేకపోతే వీడియో క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, మీకు అది కూడా కాదు, నేను నెమ్మదిగా నేర్చుకుంటాను రోజు కొన్ని కొన్ని పదాలు, నాకు అంత అర్జెన్సీ లేదనుకుంటే మీకు 1 year course just only for 99 రూపీస్కి అవైలబుల్గా ఉంది. ఓకే, అలాగే బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ డిక్షనరీ అవైలబుల్గా ఉంది. స్పోకెన్ హిందీ బుక్ అవైలబుల్గా ఉంది. ఓకే, సో ఇలా మీరు నేర్చుకోవాలన్న తపన ఉండాలి, కానీ మా దగ్గర బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి, courses అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఫ్లెక్సిబుల్గా ఉండే ప్రతి ఆప్షన్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. ఇక్కడ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాం మేము మా కోర్సెస్ గురించి. చక్కగా మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకుని మీకు అనువుగా ఉండే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you so much.